రాయలసీమకు సాగు, తాగునీరు అందించేందుకు నిర్మించిన హెచ్ఎన్ఎస్ఎస్ కాల్వ విస్తరణ పనులను ఏడాదిలోగా పూర్తి చేసి కృష్ణా జలాలను తీసుకొస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. హెచ్ఎన్ఎస్ఎస్ కాల్వతో పాటు మదనపల్లె సమీపంలోని వేసవి జలాశయాన్ని స్థానిక ఎమ్మెల్యే షాజహాన్తో కలిసి పరిశీలించారు. రిజర్వాయర్ నిర్మాణ పనులు పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. నీటి ట్యాంకు పనులు త్వరితగతిన పూర్తి చేసి ప్రజల దాహార్తి తీరుస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ యొక్క రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టులు పురోగమనం మాట్లాడుంచి తిరోగమనంలో వెనక్కి 20 సంవత్సరాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే ఏదైతే మన హంద్రీ నీవా ప్రాజెక్టుని ఏదైతే నిన్నటి నుంచి మేము పరిశీలిస్తూ ఉన్నామో ఇదే ఒక ఉదాహరణ. ఏదైతే ఆ రోజు 3850 క్యూసెక్కుల సామర్థ్యంతో పంపులతో సహా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా నీరు తీసుకురావడానికి ఏర్పాట్లు చేసి ఉన్నా కూడా గత 5 సంవత్సరాల ప్రభుత్వం ఆ నీటిని కూడా ఉపయోగించుకోలేక ఆ యొక్క కాలువ విస్తీర్ణం కూడా పెంచలేనిటువంటి స్థితిలో ఒక చొక్క నీరు ఇప్పుడే ఆల్రెడీ సెప్టెంబర్ నెల అయిపోతుంది, అక్టోబర్ నెల వస్తుంది. పుంగనూరు బ్రాంచీలో ఒక్క చొక్క నీరు లేదు అని అంటే ఇది జగన్మోహన్ రెడ్డి పాపం. ఏదైతే ఇప్పుడే చెప్పామో మామూలుగా ఏదైతే ఎస్ఎస్ ట్యాంక్ సంబంధించి ఇప్పుడు మనం ఉన్నటువంటి ఏదైతే ఈ చిప్లి ఇది 90% పూర్తయినటువంటి పరిస్థితి. ఏదైతే దీనికి సంబంధించిన బండ్స్ వర్క్ కూడా ఇంకా కొంత రివిట్మెంట్ వర్క్ ఒకటి పెండింగ్ ఉంది. అదేవిధంగా ఏదైతే అవుట్ఫ్లో వెళ్ళడానికి ఏదైతే స్పిల్వేకి సంబంధించినటువంటి వర్క్ కొంత పెండింగ్లో ఉంది. వచ్చే సీజన్కే నీరు వచ్చేటువంటి విధంగా వచ్చే నెల నుంచే ఈ యొక్క హంద్రీనీవా ఈ యొక్క విస్తరణ పనులు అన్ని కూడా ప్రారంభించి వచ్చే సీజన్ కల్లా మీ అందరికీ కూడా ఆ యొక్క సాగునీరు అందించడంతో పాటుగా ఏదైతే ఎస్ఎస్ ట్యాంకులు మిగిలిన బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి చేసి ఆ త్రాగునీరు అందించేటువంటి బాధ్యత కూడా మేమందరం కూడా తీసుకుంటామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటాం. ఏదైతే మాల్యాల దగ్గర నుంచి లాస్ట్ మైల్ వరకు కూడా విస్తరణ పనులు జరుగుతాయి. ఏదైతే ఆ విస్తరణ పనులు చేయడం ద్వారానే పూర్తి స్థాయిలో ఆ సాగునీరు అందిస్తాం. లైనింగ్, ఎందుకంటే చాలా చోట్ల వాటర్ కూడా లీకేజ్ అవుతుంది కాబట్టి ఆ లీకేజ్ అయినటువంటి వాటర్ని మనం అరికట్టాలని అంటే దానికి లైనింగ్ ఒకటే మార్గం. చేత మా దగ్గర ఆర్థిక పరిస్థితి అనుకూలించకపోయినప్పటికీ కూడా రాయలసీమ ప్రజల మీద, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దుర్భిక్ష పరిస్థితుల మీద దృష్టిలో పెట్టుకుని వాటిని కూడా అధిగమించి పనులు పూర్తి చేస్తాం.